ఓం శ్రీ గురుభ్యో నమః. భగవంతుణ్ణి పరిపూర్ణంగా పొందాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం, రాత్రి, అదేవిధంగా రోజులో కొంచెం ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ధ్యాన సాధన చేయాలి. దీనితో పాటు వారంలో ఒకరోజు కనీసం ఆరు గంటల సమయం ధ్యానం చేయడం ఎంతో ముఖ్యం. ఇది ఎక్కువ సమయం ఏమీ కాదు. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలనుకునేవారు భగవంతునికి ఎక్కువ సమయం కేటాయించడం అవసరము. అన్నింటికన్నా మిన్నగా ఆయన్ని మనం ప్రేమిస్తున్నామని భగవంతుడు భావించాలి. ధ్యానంలో తగినంత అనుభవం సంపాదించిన తరువాత మన అధిభౌతిక చేతనలోకి మనం గాఢంగా పోగలిగినప్పుడు ఐదు గంటల నిద్ర మనకు సరిపోతుంది. మిగిలిన రాత్రి సమయమంతా ధ్యానానికి కేటాయించవచ్చు. రాత్రుళ్ళు, తెల్లవారుజామున, సెలవు రోజులు దేవుడి మీద ధ్యానానికి ఉపయోగించవచ్చు. ఈ విధంగా ఎవరైనా యోగి కావచ్చు. మనకి మందిరాలనే తేనెపట్లు కావాలి. కానీ ఆ మందిరాలను మన సొంత ఆత్మ సాక్షాత్కారమనే తేనెతో నింపడం కూడా చాలా అవసరం. భగవంతుడు మందిరాల్లోనే ఉన్నాడనుకోకండి. కేవలం అక్కడికి వెళ్ళడం మాత్రమే భగవంతుడు మీకు దర్శనమివ్వడు. గుడికి వెళ్ళడం మంచిదే, కానీ ధ్యానం చేయడం అంతకంటే మంచిది. రెండూ చేయండి. ఎందుకంటే గుడికి వెళ్ళడం వల్ల మీరు ప్రేరణ పొందుతారు. రోజువారీ ధ్యానం ద్వారా ఇంకా ఎక్కువ స్ఫూర్తిని పొందుతారు. భక్తుని హృదయం తపిస్తున్నప్పుడు, ప్రార్థనల మీద ప్రార్థనలు చేసినప్పుడు ఆ భగవంతుడు దిగివస్తాడు. భగవంతుని పొందాలంటే ఆ విధమైన ఎడతెగని భక్తి ఎంతో అవసరం. ప్రస్తుత ప్రపంచంలో పోటీ పడుతూ యోగి కావాలనుకుంటే ఇంటి దగ్గర ధ్యానం చేయడం చాలా అవసరం. తమని తాము క్రమశిక్షణలో ఉంచుకోవాలి. మరియు అన్ని విధులను కూడా భగవంతుని సేవ అనే దృక్పథంతో చేయాలి. భగవంతుడి చిరునవ్వును మానవులందరి ముఖాలలోని మనం చూడగలగాలి. అలాగే మానవ హృదయాలలో భగవంతుని మందిరాలు నెలకొల్పుకోవాలి. మీ ఆత్మల్లో భగవంతుని మందిరాలు నెలకొల్పడమే మీ జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైన విషయం. అది చాలా సులభంగా చేయవచ్చు. తన హృదయ మందిరంలో భగవంతుణ్ణి ప్రతిష్ఠించిన వాడు ఎవరైనా సరే వారు యోగే. వేదాంతమనే పక్కదారులను అనుసరిస్తూ క్రమంగా యోగమనే రహదారిని ఎక్కుతారు. సరైన దారి భగవంతుడి దివ్యానంద సౌధానికి మార్గం చూపుతుంది. ఎవరైనా ఒకసారి ఆయనను చేరిన తరువాత ఇక బయటకు వెళ్ళవలసిన అవసరం ఉండదు.